ఉదయకాల ప్రార్ధన. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించు దేవుని వాగ్దానము, నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేయుదును. సామెతలు గ్రంథము 8వ అధ్యాయము 21వ వచనము. మేలిమి బంగారము కంటెను అపరంజి కంటెను దేవుని వలన కలుగు ఫలము చాలా మంచిది. ఎందుకంటే దేవుని యొద్ద నుంచి వచ్చు ఫలము అనగా పరలోక రాజ్యాన్ని దేవుడు నీకు ఇవ్వటానికి ఆశపడుతూ ఉన్నాడు. దేవుని యొక్క జ్ఞానము నీవు పొందుకున్నప్పుడు నీవు ఎంతగానో ఆ దేవుని వలన సంతోషాన్ని, దేవుని వలన కలుగు ఫలాన్ని నీవు పొందుకోగలుగుతావు. అందుకే దేవుడు అంటున్నాడు, ఎవరైతే నన్ను జాగ్రత్తగా వెతుకుతారో, నా ఆజ్ఞలను గైకొంటారో, నా వాక్యానుసారంగా నడుచుకుంటారో, అలా నడుచుకున్న ప్రతి ఒక్కరూ నన్ను ప్రేమిస్తున్నట్టే. కాబట్టి నన్ను ప్రేమించు వారందరినీ నేను ఆస్తికర్తలుగా చేస్తాను అంటున్నాడు. ఈ లోకంలో మనం ఎంతో ధనాన్ని కూడబెట్టుకుంటారు, చాలా మంది ధనాశను కలిగి ఉంటారు. ఆ డబ్బును సంపాదించడం కోసం ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేస్తూ విఫలమైపోతూ ఉంటారు. కానీ దేవుడు అంటున్నాడు, దేవుని యొక్క వాక్యాన్ని దేవుని జాగ్రత్తగా నీవు వెతికిన ఎడల ఆయన నీకు జ్ఞానమును ఇచ్చి, ఆ జ్ఞానము ఇవ్వడమే కాకుండా ఆస్తికర్తలుగా చేయడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ఆమేన్. ఈ యొక్క వాగ్దానమును ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ అందరం కలిసి ప్రార్థన చేద్దాం. ప్రార్థన. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన పాదములకు వేలాది వందనములు, స్తుతి స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాం దేవా. ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తవు, నేను జీవాధిపతి, సమాధానమిచ్చు దేవా, మీకు స్తోత్రము దేవా. తండ్రి, రాత్రంతా మీ కాపుదల కింద భద్రపరచారు, అందును బట్టి మీకు వందనములు దేవా. మరలా ఈ యొక్క ఉదయకాలమున లేచి మీ నామమును ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించే భాగ్యమును మాకు ఇచ్చినందుకై మీ బంగారు పాదములకు వెలకట్టలేని వందనములు, స్తుతి స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాము దేవా. ఇచ్చినటువంటి ఈ యొక్క వాక్యమును, వాగ్దానమును ప్రతి ఒక్కరి జీవితంలోనూ హృదయాలలోనూ మీరు నిరంతరంగా ఫలింప చేయండి, దీవించి అభివృద్ధి చేయమని వేడుకుంటున్నాం దేవా. ఆశీర్వదించమని వేడుకుంటున్నాము తండ్రి. సహాయము చేయండి నాయన. తండ్రి, నేను ఎవరైతే తను జాగ్రత్తగా వెతుకుతారో ఆ వెతుకుట వలన జ్ఞానము కలుగును అని వాక్యం చెప్తున్న రీతిగా ఆ జ్ఞానమును బట్టి దేవ పరలోక రాజ్యాన్ని సంపాదించుకుని భాగ్యమును, పరలోకపు ఐశ్వర్యాన్ని దేవా సంపాదించుకోవటానికి దేవా సహాయము చేయండి. మీ కృపలో భద్రం చేసి వాడుకోమని వేడుకుంటున్నాం దేవా. ఎంతమంది దినమున తండ్రి ఆర్థిక సమస్యలతో కొట్టుమిట్టాడుతూ ఉన్నారు, నేను ఆర్థిక సమస్యల నుంచి విడుదల కలిగించండి. లోక ఆశల కోసం పరిగెట్టువారుగా కాకుండా పరలోకపు ఐశ్వర్యం దేవా, పరలోకపు ఆశీర్వాదం కోసము, పరలోకపు తండ్రి ఆస్తి కోసము నన్ను పరుగులెట్టు వారుగా ప్రతి ఒక్కరి హృదయాలు మీరు తెరవండి దేవా. వాక్యాన్ని ఫలింపచేసి వేడుకుంటున్నాం తండ్రి. ఎంతమంది నైనా ఈ దినమున ప్రయాణాలు చేస్తూ ఉన్నారు, వారి చుట్టూ వారి యొక్క వాహనాల చుట్టూ మీ దూతలను కావలించండి. మరలా క్షేమంగా వారి కుటుంబాలను వారు చేరుకునేలాగిన సహాయం చేయమని వేడుకుంటున్నాము తండ్రి. ఏసయ్యా, ఎంతమంది బిడ్డలు లేకుండా బాధపడుతూ ఉన్నారు తండ్రి, వారి గర్భాలను తెరవండి, యేసు నామములో సహాయం చేయండి తండ్రి. ఎంతమంది వివాహాలు కాకుండా మిగిలిపోయినారో దేవా, తగినటువంటి భాగస్వామితో మీరు ఐక్యపరచవా తండ్రి, జతపరచమని వేడుకుంటున్నాం దేవా. ఎన్నో కుటుంబాలు విడిపోతూ ఉంటుండగా విడిపోతున్న కుటుంబాలను మీ చిత్తమైతే మీకు ఇష్టమైతే మరలా వారిని జతపరచండి, ఐక్యపరచమని వేడుకుంటున్నాం దేవా. వ్యసనాల భారి నుంచి విడుదల కలిగించండి యేసు నామములో. నెమ్మది లేని కుటుంబాలకు శాంతి సమాధానమును ఐక్యతను దయచేయండి, సహాయం చేయమని వేడుకుంటున్నాం దేవా. ఎంతమంది ఈ దినమున రోగులు ఉన్నారు, రోగులను మీరు ముట్టండి, స్వస్థపరచండి. బలం లేని వారికి బలం చేకూర్చండి దేవా. ఎంతమంది ఉద్యోగం లేకుండా మరి ఇంటర్వ్యూస్ కోసం వెళ్తూ ఉన్నారు, ఆ ఇంటర్వ్యూస్ లోనైనా మంచి విజయాన్ని వారు పొందుకునేలాగున, ఉద్యోగాలు సంపాదించుకునేలాగున సహాయం చేయండి తండ్రి. పరీక్షలు రాస్తున్న వారి కోసం ప్రార్థిస్తున్నాం దేవా. మంచి జ్ఞానముతో వారికి నింపి ఆ యొక్క ఎగ్జామ్స్ లో గొప్ప విజయాన్ని వారు పొందుకునేలాగున సహాయం చేయండి. ఆది నుంచి అంతం వరకు తోడైండండి, నడిపించండి, నడిపించమని వేడుకుంటూ ఈ యొక్క ఉదయకాల ప్రార్థనలో ఎంతమంది ఏకీభవించి ప్రార్థిస్తూ ఉన్నారో అధికమైన రెట్టింపు మేలులు ఆశీర్వాదాలతో మీరు నింపమని వేడుకుంటూ మా ప్రియ ప్రభువు తండ్రి రక్షకుడు పరిశుద్ధుడు నజరేయుడగు యేసు క్రీస్తు అతి పరిశుద్ధ శక్తిగల నామమున ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థించండి, విశ్వాసముంచండి, మీరు తప్పకుండా అద్భుతాలను చూస్తారు. దేవుడు దీవించును గాక. ఆమేన్. God bless you.